మా చిన్ననాటి మిత్రులు, ప్రియమిత్రులు శ్రీ నడిపెల్లి ప్రసాదరావు గారి పుట్టినరోజు నేడు. మరి పుట్టినరోజు వేడుకలు ఎందుకు జరుపుకోవాలన్నా వద్దా అనేది సమస్య. మరి మా శాతవాహన లయన్స్ క్లబ్ ద్వారా పెద్దలు ఇంతకుముందు ఒక ఆనవాయితీ నెలకొల్పారు. ఆ ఆనవాయితీ ఏంటంటే ప్రతి ఒక్కరు ఎవరైతే సభ్యులు ఉన్నారో, లయన్స్ క్లబ్ సభ్యులు ఉన్నారో వారి అందరినీ కూడా ఆ రోజు చాలా ముఖ్యమైన రోజు. మరి గతంలో మనం ఎట్లుండే, మరి రాబోయే కాలంలో ఇంకా ఎట్లుండాలి అనేది ఒక నెమరు వేసుకోవడానికి, మళ్ళీ మనది మనం తీర్చిదిద్దుకోవడానికి, మరి ఈ సోషల్గా మనం ఉన్నాం కనుక ఫ్రెండ్షిప్ బాండ్ పెరిగితే అవకాశము ఇటువంటి బర్త్డే కార్యక్రమాలు ద్వారా జరుగుతున్నాయి కనుక. ఎందుకంటే మనం ఇంతమంది పెద్దలు మరి బర్త్డే రోజు ఇంటికి రావడము అని అంటే అంత టైం ఇవ్వడం అంటే వాస్తవంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో, నేడు ఉన్న నెలకొన్న పరిస్థితి బిజీ షెడ్యూల్లో ఒకరిని అభినందించడానికి ఇంతమంది టైం తీసుకొని రావడం అనేది చాలా సమయంతో కూడుకున్న పని. మరి ఈ సందర్భంగా విచ్చేసిన పెద్దలందరికీ కూడా ప్రసాదన్న తరపున, మరి నా తరపున, మన లయన్స్ క్లబ్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ప్రసాదన్న నిజంగా కూడా సేవా తత్పరుడు. మరి లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలలో ఎప్పుడు చూసినా అదే Lions Club, Lions Club, Lions Club అన్నాడు. తన ఫ్యామిలీ గురించి కూడా దాదాపు పట్టించుకోకుండా, మరి అలాగే ఫార్మసిస్ట్గా ఉన్నప్పుడు ఫార్మసిస్ట్ అసోసియేషన్ కూడా దాదాపు 700-800 మంది ఉన్న అసోసియేషన్కు తను ఒక 16 సంవత్సరాలు దాంట్లో సర్వీస్ చేసేసిండు. అంటే మామూలు విషయం కాదని నేను అనుకుంటున్నా ఉన్నా పర్సనల్గా. ఎందుకంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చేయడం అంటేనే రకరకాల వ్యక్తులు ఉంటారు, రకరకాల ఆలోచన విధానం ఉన్న వాళ్ళు ఉంటారు. మరి అంతమందిని లీడర్షిప్ వహించడం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. దానికి ఎంతో తన వ్యక్తిత్వము, తన టైం ఇవ్వడం, ఎట్లాగో టైం ఇచ్చిండు, కాకపోతే ఎంత నేర్పరితనం ఉండాలి, స్కిల్ ఉండాలి, దానికి ఎంత పేషెన్స్ ఉండాలి. ఇవాళ రేపు లీడర్ కానంటే ఎవరు కూడా ఒప్పుకుంటారు, యాక్సెప్ట్ చేస్తలేరు వేరే వాళ్ళు. మనం ఎంత తగ్గి ఉన్నాడో అయితేనే, తగ్గి ఉండగలిగిన వాళ్ళు అయితేనే రేపొద్దున లీడర్గా ఎదిగే అవకాశాలని, మరి అంత తగ్గి ఉండి అన్ని నేర్పరితనంతో తను ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. మరి ఈ సందర్భంగా వారికి, వారి కుటుంబానికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆ దేవదేవులందరి ఆశీర్వాదాలు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. వందేళ్ళు వర్ధిల్లాలి మా ప్రసాద్ అన్న.